Hello guys, hello guys, welcome back to our YouTube channel Shravyash Kutty life. ఎక్కడికి వెళ్ళాం ఇంతసేపు?
మనం ఎక్కడికి వెళ్ళాం? ఇంట్లో పూజ చేసాం. ఏం పూజ చేసావు? నువ్వేగా చేసావు, చెప్పు.
ఆ రోజు మేము సప్త శనివార వ్రతం చేసుకున్నాము. ఇది 7th week. సప్త అంటే 7, 7 వీక్స్ చేయాలి. మేము ఇప్పుడు చూపించేది మేము ఎలా 7th week ఎలా చేసాము అని. 8th week కూడా చేయొచ్చు, ఎందుకంటే వడ్డీ కాసుల వారు అని అంటారు కాబట్టి వడ్డీగా ఈ 7 వీక్స్కి ఒక వీక్ ఎక్స్ట్రా కలిపి మొత్తం 8 వీక్స్ చేసుకుంటారు. ఈ పూజనే కాదు, ఏ పూజ చేసినా మేము ద్వారం దగ్గర అయితే దీపం పెడతాము. ఒకవేళ ఈ వ్రతం ఎవరైనా చేస్తే మాత్రం ఫస్ట్ మనం చేయాల్సింది ద్వారానికి పూజ. ఇలా ముంతతో నీళ్ళు, దీపం, ప్రసాదం పెట్టుకొని పూజ చేసుకోవాలి. మీ దగ్గర అష్టలక్ష్మి చెంబు, అష్టలక్ష్మి దీపాలు ఉంటే వాటితో చేసుకోండి, ఇంకా మంచిది. ఈ వ్రతం పేరులోనే ఉంది, సప్త శనివార వ్రతం. సప్త అంటే 7, 7 రకాల పూలు, 7 రకాల పళ్ళు, 7 రకాల ప్రసాదాలు చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ వ్రతం చేసే కంటే ముందే మనం ఇంట్లో నార్మల్గా పూజ చేస్తాం కదా, ఆ పూజ ఫినిష్ చేశాక ఈ వ్రతం స్టార్ట్ చేయాలి. 7 రకాల పళ్ళే, 7 రకాల పూలు, 7 రకాల ప్రసాదాలే పెట్టాలి అని రూల్ కూడా లేదు. మనకుంటే పెట్టొచ్చు, లేకపోతే మనకున్న దాంట్లో పెట్టొచ్చు. కానీ ఉండి లేనట్టు చేయకూడదు, లేకపోతే మరి అప్పు చేసి చేయాలని కూడా ఏం లేదు. సో ఇలా 7 వీక్స్ చేశాక నేను మా అమ్మ నాన్నకి అంటే ముగ్గురు దంపతులకి బట్టలు పెడతాను అని చెప్పి నేను మొక్కుకున్నాను. అందుకే మా అమ్మ నాన్నకి, మా అత్తయ్య మావయ్య అంటే మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య మావయ్యకి, మా అన్నయ్య వదినకి నేను బట్టలు పెట్టాను. తర్వాత మేము 7th week బేసిక్గా ఇలా చేసినప్పుడు ఏంటంటే ఉపవాసంతో చేస్తాం కాబట్టి ఎవరైనా దంపతుల్ని, మంచి మనసున్న దంపతుల్ని లేదంటే బ్రాహ్మణుణ్ణి పిలిచి భోజనం పెట్టి మనం భోజనం చేయాలి. మాకు అలా కుదరలేదు. అందుకే 7th week పూజ అయిపోయాక కొంతమందిని పిలిచి మేము భోజనాలు అయితే పెట్టాము. మేము అదైతే వీడియో షూట్ చేయలేదు, because కొంతమంది కంఫర్టబుల్ ఉంటారు, కొంతమంది కంఫర్టబుల్ ఉండరు. సో మేము ఓన్లీ పూజ చేసింది ఇది మాత్రమే వీడియో షూట్ చేసాము. ఇంకా మేము 21 మందికి తాంబూలాలు ఇవ్వాలి అని అనుకున్నాము. సో వాళ్ళు వస్తే వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. నేను తీసుకుంటుంటే మా లక్కీ కూడా నేను కూడా మొక్కుతా అని చెప్పి వచ్చి మొక్కుతుంది. ఇలా 21 మందికి తాంబూలాలు ఇవ్వాలి అని మేము అనుకున్నాం. ముగ్గురికి, ఐదుగురికి, 7 మందికి, ఎంతమంది కనిపిస్తే అంతమందికి ఇవ్వచ్చు. మేమైతే 21 మందికి ఇవ్వాలనుకున్నాం కాబట్టి 21 మంది ముత్తైదువులను పిలిచి తాంబూలం అయితే ఇచ్చాము. ఈ పూజలో పెట్టిన పళ్ళు ప్రసాదాలు మనం తినేస్తాం. పూలు, తమలపాకులు, తులసి దళాలు, పూలదండలన్నీ చెరువులో వేసేయొచ్చు. పిండి దీపాలు ఆవులకు పెట్టేయొచ్చు. బియ్యం పిండి, నువ్వుల నూనె యూజ్ చేసాం కాబట్టి. ఇలా తాంబూలం ఇస్తున్నప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, అలా తాంబూలం ఇచ్చినప్పుడు అరటిపళ్ళు అనేవి స్ట్రైట్గా ఇవ్వాలంట, వంకర తింకరగా పెట్టి ఇవ్వకూడదు అని చెప్పి మా అత్తయ్య చెప్పారు. మా మావయ్య ఏమో పక్క నుండి ఇస్తినమ్మ వాయినం అని చెప్పు చెప్పు అని చెప్తున్నారు. 7th week మేము పూజ హడావిడిలో మొత్తం ఎలా చేసాం ఏంటి అంటే స్టార్టింగ్ నుంచి తీయలేదు. సో 8th week చేసినప్పుడు మేము మొత్తం డీటెయిల్డ్గా వీడియో తీసాము. ఫస్ట్ 6 వీక్స్ మేము ఎలా చేసాము అనేది ఇక్కడ పిక్స్ అండ్ వీడియోస్ నేను యాడ్ చేస్తాను. సో 8th వీక్లో మేము డీటెయిలింగ్గా అంతా ఈ వ్రతానికి ఏమేమి కావాలి, ఎలా చేయాలి అనేది వీడియో తీసాము. ఈ వ్రతానికి కావాల్సింది ఫస్ట్ మెయిన్ పీఠకం. ఒక పీట తీసుకొని ముగ్గులు వేసుకొని నింపుగా పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి తర్వాత వెంకటేశ్వర స్వామి పటం మన దగ్గర ఉంటే దాన్ని నీట్గా తుడుచుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో దాంట్లో లక్ష్మీదేవి కూడా ఉండేలాగా చూసుకోండి. తులసిమాల, పూలదండలు అన్నీ వేసుకోవాలి. వీటితో పాటు ఇలాచీమాల కూడా ఎందుకు వేస్తామంటే వెంకటేశ్వర స్వామి సుగంధాల ప్రియుడు అని అంటారు కాబట్టి ఇలాచీమాల కూడా వేస్తే మంచిది. వెంకటేశ్వర స్వామి ఫోటోతో పాటు ఇష్ట దైవం లేదంటే ఇంటి దైవం ఇలా ఉంటుంది కదా, ఆ ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు, ఇంకా వెంకటేశ్వర స్వామిది చిన్న విగ్రహం పెట్టి దానికి ఇలాచీమాల వేసాము. సెకండ్ మనకు కావాల్సింది పిండి దీపాలు. బియ్య పిండి, నెయ్యి, పాలు, బెల్లం వేసి ఆ పిండితో పిండి దీపాలు చేసుకొని ఇలా గోవిందనామాలు దీపాలకి పెట్టుకోవాలన్నమాట. థర్డ్ మనకు కావాల్సింది కలసం. ఈ కొబ్బరికాయకి పసుపు రాసి పెట్టుకోవచ్చు, పసుపు రాసుకోకుండా పెట్టుకోవచ్చు, కానీ కలసం అయితే పెట్టాలి ఈ వ్రతం చేసినప్పుడు. నాలుగోది ఏంటి అంటే చిమ్మిలి ఉండలు, అంటే నువ్వుండలు ఒక 7. వెంకటేశ్వర స్వామికి నువ్వుండలు అంటే చాలా ఇష్టం అని నువ్వుండలు కూడా పెడతారు. ఏమున్నా లేకపోయినా పీఠకం, కలసం, చిమ్మిలి ఉండలు, పిండి దీపాలు, ఈ 4 ఈ వ్రతానికి మెయిన్. దీపారాధన సాంగ్ ఏదైనా పెట్టుకొని దీపాలు వెలిగించి తరువాత వినాయకుడికి పూజ చేసుకోవాలి. పసుపుతో చేసిన వినాయకుడికి కలసం దగ్గర కూడా ఒక దీపం వెలిగించుకోవాలి. కలసారాధన చేయడానికి పచ్చకర్పూరం, యాలకులు, తులసి దళాలు కొట్టి పెట్టుకొని కలసారాధన చేయాలి. పచ్చకర్పూరం అంటే కూడా స్వామికి చాలా ఇష్టం. ఏ విఘ్నాలు ఉండకూడదు వినాయక అని చెప్పి వినాయకుని పూజ ఫస్ట్ చేసుకొని దీప ధూప నైవేద్యాలు సమర్పించి వస్త్రయుగ్మం సమర్పించి తాంబూలం కూడా పెట్టాలి వినాయకుడి దగ్గర.
తర్వాత వెంకటేశ్వర స్వామి షోడశోపచార పూజ అని అంటారు దీన్ని. మా దగ్గర వెంకటేశ్వర స్వామిది చిన్న ప్రతిమ లేదు కాబట్టి ఒక 1 రూపీ కాయిన్ ఇందులో వేసి దాన్నే వెంకటేశ్వర స్వామిగా భావించి పంచామృతాలతో అభిషేకం చేసి రకరకాల పువ్వులు, తులసి దళాలతో పూజ చేశాను. ఈ వీడియో నేను యూట్యూబ్లో చూశాను. Then I felt good, చేయాలి అనిపించి ఈ వ్రతం స్టార్ట్ చేశాను. గుండంకులు చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు, అలాగే జనాలందరూ ఊరికే పూజలు చేయరు. పూజ చేసే పూజారికి కష్టాలు రావు, పూజింపబడే దేవుడికి కష్టాలు లేవా పురాణాల్లో. అలాగే మనం అంటే మనుషులం, మనకి కష్టాలు కోరికలు ఉంటాయి. ఈ పూజ చేస్తే కోరిన కోరిక తీరుతుంది అని చెప్పి ఒక వీడియోలో చెప్పారు. నేనేం కోరుకున్నానంటే, దేవుడా నాకు కష్టాలే ఉండొద్దు, మా ఫ్యామిలీకి ఇలా ఉండాలి అలా ఉండాలి అని కాకుండా, కష్టాలు వచ్చిన ప్రతిసారి ఆ కష్టం నుండి పారిపోకుండా ఆ కష్టాన్ని ఎదుర్కొని ఒక సొల్యూషన్ కనుక్కునేంత ధైర్యం, బుద్ధి, బలం ఇవ్వు అని చెప్పి కోరుకున్నాను అన్నమాట. ముడుపు కట్టుకోవాలి. ఈ పూజ చేసిన ఫస్ట్ వీకే ముడుపు కట్టుకొని 7 వీక్స్ ఆ ముడుపుకి కూడా పూజ చేయాలి. ఉపవాసంతో ఉండి చేయాలి పూజ. అండ్ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. ధూపదీప నైవేద్యాలు తాంబూలం సమర్పించాక ఆత్మ ప్రదక్షిణాలు చేసుకొని హారతిచ్చి పూజ చేసినట్టయితే ఇక్కడికి స్వస్తి చెప్పేయాలి. లేదు అంటే సప్త శనివారాల కథ 5 అధ్యాయాలు ఉంటుంది, అది వినాలి. ప్రతి అధ్యాయం తర్వాత గోవిందా గోవిందా అని 3 సార్లు చెప్పుకోవాలి. మన మనుషులకు అలవాటే కదా తప్పుల్ని పక్కన వాళ్ళ మీద తోసేయడం. అలాగే పూజలో ఏదైనా తప్పులుంటే నీదే భారం దేవుడా అని చెప్పుకొని భక్తితో పూజ చేయాలి. ఈ పూజ చేసినా చూసినా కథలు విన్నా ప్రసాదం తిన్నా పుణ్యం వస్తుందంట. సో మీకు కూడా చాలా పుణ్యం వచ్చేసింది guys. So please do like, share and subscribe to our YouTube channel Shravyash Kutty life. ఇప్పుడు మా లక్తి ఇదంతా దైవభక్తి అనుకుంటున్నారు, దైవభక్తి కాదు, అది ప్రసాదాల భక్తి.